Mahesh అన్న, ఆయన భద్రం అన్న, చంద్రన్న, Satyasri madam, Bulliraju, thank you so much అందరికీ. అందరం ఇప్పుడు కాదు, సక్సెస్ మీట్లో గట్టిగా మాట్లాడతా. Thank you so much. And Jan fourteenth అద్ర కొడుతున్నాం, రాసి పెట్టుకోండి ఇది.
Wow, super Santosh, thank you, thank you so much. And yes, Mister Bulliraju గారు ఐకానిక్ స్పీచ్ ఇవ్వబోతున్నారు. నాకు తెలిసి ఈ పెళ్లిలో తోడి పెళ్లి కొడుకు నువ్వే అనుకుంటాను, అవునా కాదా? తోడి పెళ్లి కొడుకు నువ్వేనా?
నో.
ఓ, మరి మీ క్యారెక్టర్ ఏంటో మేము తెలుసుకోవచ్చా?
Yes, okay okay.
ప్రతి సంక్రాంతికి మీరు కూడా ఒక బ్లాక్ బస్టర్ హిట్ ఇవ్వాలి అని డిసైడ్ అయ్యారా?
అలా ఏమీ లేదు, బట్ నేను
కలిసి వచ్చింది.
ఎస్
యా ఎస్, చెప్పండి మీ క్యారెక్టర్ ఏంటి ఈ సినిమాలో?
నా క్యారెక్టర్ లీక్ చేస్తే మరి కిక్కే ఉంటుంది మూవీలో.
Okay, I got it. నన్ను సైలెంట్గా ఉండమని మర్యాదగా చెప్పావు, it's okay. అలాగే నేను ఇంకొక క్వశ్చన్ కూడా అడగాలనుకుంటున్నాను, ఎందుకంటే ఇది పెళ్లికి సంబంధించినటువంటి సినిమా కాబట్టి చాలామంది పెద్ద మనుషులు పెళ్లి గురించిన అభిప్రాయం చెప్పారు. బుల్రాజ్ గారు, పెళ్ళంటే మీరేమనుకుంటున్నారు?
I don't know.
పెళ్ళంటే
No no పెళ్ళంటే నాకేటో తెలీదు, బట్
బట్
నాకేటో తెలీదు, బట్
బట్
తెలీదు నాకు పెళ్ళంటే.
ఓకే, సరే ఫైన్. అయితే నువ్వేదైతే చెప్పాలనుకుంటున్నావో అది చెప్పు.
ఏంటి చెప్పాలనుకుంటుంది?
పెళ్ళంటే మీ అమ్మ నాన్న చేసుకున్నదేరా పెళ్ళి?
ఎస్, అది ఓకే, డన్. మీరేంటి చెప్పాలనుకుంటున్నారు?
స్పీచ్ చెప్పండి మీది. యా,
అందరికీ నమస్కారం. ఇంత మంచి ఛాన్స్ ఇచ్చిన నవీన్ అన్నయ్యకి, మీనాక్షి మేడంకి, అలాగే చిన్మయక్కకి thank you so much. అలాగే ఆ, అలాగే నన్ను ఆ, మనమందరం నవ్వడం కోసం చ- నవీన్ అన్న చాలా హార్డ్ వర్క్ చేశాడు. అలాగే ఆ, సితారా ఎంటర్టైన్మెంట్స్ గారి సితారా ఎంటర్టైన్మెంట్స్కి నా స్పెషల్ thanks. అలాగే క్యాస్ట్ అండ్ క్రూ వర్క్ చేసిన అందరికీ, డిఓపి గారికి, అలాగే మారి మారి గారికి. ఆ, ఆ, మారి గారు చాలా మంచి డైరెక్టర్ తెలుసా, చాలా ఫన్నీ. డిఓపి గారికి thank you, thank you, thank you so much.
thank you రా, thank you so much. And Jan fourteenth కలుద్దాం in theatres.
Yes, Jan fourteenth Anaganaga Oka Raju. See, please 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 super duper hit చేస్తారనుకుంటున్నా, ఆ, మొన్న సంక్రాంతికి వస్తున్నాం లాగా.
Yes, correct. Okay, thank you so much.
Thanks.
రండి కిందకెళ్ళి ఆడియన్స్ ఏమనుకుంటున్నారు అసలు ఈ సినిమా గురించి అని ఒకసారి కనుక్కొని వద్దాము. Let's go there, come on. నాకు తెలిసి నేను ఇందాకే చాలా మందికి చెప్పాను, నవీన్కి కానీ మీనాక్షికి కానీ మీరు ఏదైనా చెప్పాలి అనుకుంటే కవిత్వాల రూపంలో అది రాసి రెడీగా పెట్టుకోండి అని. కొంతమంది రాసి రెడీ చేసి పెట్టినట్టున్నారు. నవీన్ ఇప్పుడే వినిపించబోతున్నాం. నవీన్ క్లోజప్ స్క్రీన్ మీద వేసుకోండి, కుదిరినప్పుడంతా నా క్లోజప్ కూడా వేయండి. ఓకే, ఎస్, ఎవరు మీరా? ఓకే అంకుల్, తోడా హటోనా భయ్యా, నువ్వు జరుగు పక్కరా. ఓకే, మీరు కవిత్వం చెప్తున్నారా లేకపోతే ఎవరి గురించి మాట్లాడబోతున్నారు? అబ్బా, ఎవరి గురించి మాట్లాడబోతున్నారు?
నేను నవీన్ గారి గురించి మాట్లాడాలనుకుంటున్నాను.
నవీన్ గారి గురించి ఒక కవిత్వం. ఓకే, ఎస్, చెప్పండి.
కవిత్వం కాదు బేసిక్గా. So I want to say something that he's like entertainment రాజ్యానికి రాజు.
yeah,
రోజుకొకసారైనా తన నవ్వు చూడాలని చెప్పి నాకుంది.
ఓకే,
సో తనతో సెల్ఫీ ఇవ్వగలిగితే I will be very much happy.
Wow, రాజుగారు సెల్ఫీ అంట, లాస్ట్లో వెళ్ళేటప్పుడు ఇస్తారమ్మా. కూర్చో కూర్చో.
చిట్టి చిట్టి నీ పేరేంటో చెప్పవా?
ప్రియా.
ప్రియా, నీకు విషయం చెప్తాను, నువ్వేమనుకోవద్దు. నువ్వు అనుకుంటావు మళ్ళా.
ఏ నేనేమనుకోను, చెప్పండి.
ఏ నీకు విషయం చెప్పాలనుకుంటున్నా, నువ్వేం అనుకోవద్దు అంటున్నా.
పర్లేదు చెప్పండి,
వరంగల్ నా మనసులో ఏముందో మీకు అర్థమవుతలేదా?
నాకు అర్థమైతలేదు.
ఇంత చెప్పినా నీకు అర్థం కాకపోతే just get the hell and heaven. Thank you so much Priya, thank you so much.
నాకు అర్థమైంది. Thank you, thank you so much.
ఓ,
నీకోసం డైలీ నవ్వుతా నేను.
Oh thank you.
Thank you so much.
ఇదే మాట చిట్టికి కూడా చెప్పాడు, కూర్చో. ఇంకెవరు ఎవరు చెప్తున్నారు నెక్స్ట్? ఓకే, ఎస్, చెప్పండి అమ్మా, ఎవరి గురించి కవిత్వం?
నవీన్ గారి గురించే.
నవీన్ గారు. Oh my God, yes.
Oh my God, మీరందరూ నేను కాలేజ్లో ఉన్నప్పుడు ఎక్కడున్నారు? ఒక్కడు పట్టించుకోలేదు ఆ టైంలో.
నవీన్, నువ్వు కాలేజ్లో ఉన్నప్పుడు వాళ్ళు జస్ట్ పుట్టి హాస్పిటల్లో ఉన్నారు.
నేను కాలేజ్ పాస్ అయ్యి టూ ఇయర్స్ అవుతుంది చిన్న సుమ
అవునవును.
Oh my I'm sorry I'm sorry నా కాలేజ్ అనుకున్నాను నేను.
గారు.
ఓకే,
మీకు నాకు ఫోర్ జనరేషన్స్ గ్యాప్ ఉంది, మర్చిపోకండి.
ఎస్, రెండు జనరేషన్స్ ఆల్రెడీ పాస్ అయిపోయాయి. ఓకే, చెప్పండి.
గొడుగుతో ఉంటే ఎండాకాలం, కూలర్తో ఉంటే ఎండాకాలం, మా నవీన్తో ఉంటే నవ్వుల కాలం.
చూడు చూడు, సిగ్గుపడుతున్నాడు సిగ్గుపడుతున్నాడు రాజుగారు, సిగ్గుపడుతున్నారు.
స- నవీన్ గారు ఒక్క ఫోటో ఇవ్వండి please.
నీ పేరేంటి చిట్టి?
సింధు.
సింధు, నీకు విషయం చెప్తా, మిగతాదంతా కంట్రోల్ కాపీ పేస్ట్ చేసుకో.
ఇందాక చెప్పింది నేను ఎడిటింగ్లో వేసి ఎడిటింగ్లో వేసి పంపిస్తానమ్మా, కూర్చో.
ఇందాక చెప్పిందే same same loop. Thank you so much Sindhu.
Thank you, thank you.
తీసుకుందాం event ఎండ్లో అందరితో ఫోటోలు తీసుకుంటా.
Sindhu
Okay okay.
Sindhu Sindhu already పెళ్ళైనట్టుంది నీకు, కూర్చో.
Thank you, thank you so much. పెళ్ళయిందా?
లేదు లేదు, కాలే కాలే.
ఏది ఒకసారి మంగళసూత్రం క్లోజ్ చేయండి. వామ్మో సింధు, మీ ఆయన పేరేంటి?
నవీన్ వీళ్ళ ఆయన
సిద్ధు సిద్ధు.
సిద్ధు.
పోలీస్ డిపార్ట్మెంట్ అంట.
సిద్ధు, నేను చెల్లెమ్మని కరెక్ట్గా టైంకి ఇంటికి పంపిస్తా.
నువ్వు టెన్షన్ పడకు చెల్లెమ్మ, కూర్చోమ్మా. ఆ కవిత్వం లేదో సిద్ధుకు ఫార్వర్డ్ చేయి.
కూర్చోమ్మా, కూర్చో కూర్చో అమ్మా, కూర్చో. ఓకే, ఎస్ చెప్పమ్మా, ఎస్ చెప్పండి.
మీనాక్షి గారికి ఒక dialogue చెప్తాను.
Meenakshi close please. Meenakshi, oh my God. Yes,
My dear Meenakshi, నీ నవ్వుల్లో ఉంది మజా, నువ్వు ఒప్పుకుంటే మోగిద్దాం పెళ్లి బాజా.
పెళ్లి బాజా ఇతనే మోగించేలా ఉన్నాడు. బాజా ఓకే, కూర్చో రాజా.
కాదు రాజా, బాగానే ఉంది కానీ మజాకి బాజాకి ఏమైనా రైమింగ్ ఉందా రాజా?
ఓకే, ఇక్కడ ఇక్కడ. Okay,
Good evening Warangal.
yes, good evening.
Warangal అంటేనే పోరుగడ్డ. అటువంటి వరంగల్కి విచ్చేసిన ఈనాటి జాతిరత్నం మన నవీన్ పోలిశెట్టికి స్వాగతం, సుస్వాగతం.
Thank you.
ఆయన మీద ఒక మంచి కవిత.
కవిత వస్తుంది ఇప్పుడు.
నవ్వులే ఆయుధంగా తెరపైకి వస్తాడు, బుద్ధి బలంతో పాత్రలకు ప్రాణం పోస్తాడు. ఆచార్య సాయి శ్రీనివాస్ ఆత్రేయ డిటెక్టివ్ నటనతో మెప్పించి జాతిరత్నంతో సినీ చరిత్రను నవ్వుల అలజడిని సృష్టించి నవ్వుల అలజడిని సృష్టించి లవ్వుకే లాజిక్ను చూపుతూ యువత హృదయాన్ని కొల్లగొట్టిన మన శెట్టి నవీన్ పోలిశెట్టి.
వామ్మో,
ఈనాడు ఇంకొంది సార్, ఇంకొంది.
ఇంకా ఉందా? ఓకే, అయితే కూర్చుంటా.
ఇంకా కూర్చో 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 నవీన్, కూర్చో.
టాలెంట్ ఉంటే సరిపోదు, టైమింగ్ ఉండాలి. అది ఉంటేనే జాతిరత్నం అవుతాం.
ఓకే,
కాబట్టి ఈనాటి వరంగల్ జాతిరత్నం మన శెట్టి నవీన్ పోలిశెట్టి.
thank you.
Thank you. ఇంకా ఉందా?
అనగనగా ఒక రాజు
కూర్చో.
ఓకే.
వరంగల్కు.